నమస్కారం, నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసు వ్యవస్థను ఉపయోగించి రాష్ట్రంలో ఏ విధంగా అరాచకాలు చేశారు, అకృత్యాలు చేశారనేది నిన్నటి రోజున ఈనాడు పేపర్లో ఒక కథనం వచ్చింది. ముంబై నటిని వేధించిన ఐపీఎస్లు అని చెప్పేసి ఒక కథనం అయితే వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో కథ, కర్మ, క్రియ ఎవరి ఆధ్వర్యంలో జరిగేటివి అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సకల శాఖ మంత్రి అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటువంటి సమస్యనైనా ఆయన ఆధ్వర్యంలో సెటిల్మెంట్ అయిపోతుందా అనడానికి ఈ యొక్క కథనము ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పవచ్చు. ఓకే, మరి ఏంటి ఆ కథనం అనేది, వచ్చిన కథనం ఏంది మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒక్కసారి వినగలరు. ముంబైకి చెందిన ఓ సినీ నటిని వేధించిన ఐపీఎస్లు వైసీపీ బ్యాచ్. ముంబైకి చెందిన ఈ సినీ నటి పేరు వచ్చేసి కాదంబరి జత్వాని. లొంగ తీసుకున్న వ్యక్తి కృష్ణా జిల్లాకు చెందిన వైకాపా నాయకుడు, కృష్ణా జిల్లా మాజీ పరిషత్ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు కుక్కల విద్యాసాగర్. రెండు వేల పద్నాలుగులో వైకాపా తరపున పెనమలూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన కుక్కల విద్యాసాగర్. ఇది అంటే ఈ ఫ్రంట్ రోల్ వచ్చేసి కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి, ఇతను వైకాపా నాయకుడు. రెండు వేల పద్నాలుగులో పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశాడు. మరి సినీ నటి కుటుంబాన్ని వేధించమని ఆదేశాలు ఇచ్చింది ఎవరు? నాటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. వేధించిన ఐపీఎస్లు నాటి విజయవాడ నగర పోలీసు కమిషనర్ కాంతిరాణా టాటా, డీసీపీ విశాల్ గున్ని. చూడండి, ఇక్కడ వేధించినటువంటి వ్యక్తి ముంబై నటిని లొంగ తీసుకున్నటువంటి వ్యక్తి కృష్ణా జిల్లా మాజీ పరిషత్ జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు కుక్కల విద్యాసాగర్. మరి వేధించమని ఆదేశాలు ఇచ్చింది సకల శాఖ మంత్రి అయినటువంటి ప్రభుత్వ సలహాదారు మాజీ, అది కూడా మాజీ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. వేధించిన ఐపీఎస్లు ఏ స్థాయిలో ఐపీఎస్లు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు ఊడిగం చేసిందనే దానికి ఈ ఐపీఎస్లే ప్రత్యక్ష ఉదాహరణ. విజయవాడ నగర police commissioner Kanthi Rana Tata, D C P Vishal Gunni. అసలు ఏం జరిగింది? ఈ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ఈ ముంబై నటిని వేధించిన ఐపీఎస్ఎల్ అనే కథనంలో ఏంటి అసలు స్టోరీ, ఎలా జరిగిందనేది కథనం మేరకు మీకు చదివించి వినిపిస్తాను. కుక్కల విద్యాసాగర్ కొన్నేళ్ల కిందట హైదరాబాద్లో ఒక పెళ్లికి వెళ్ళారట. అక్కడ ముంబైకి చెందిన సినీ నటితో పరిచయం ఏర్పడింది. వారిద్దరూ ఏళ్ల తరబడి సన్నిహితంగా మెలిగారు. తనను పెళ్లి చేసుకోవాలని ఆమె రిక్వెస్ట్ పూర్వకంగా కోరగా కుక్కల నాగేశ్వరరావు కుమారుడైనటువంటి కుక్కల విద్యాసాగరు నిరాకరించారు. ఎవరు? రెండు వేల పద్నాలుగులో పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వైకాపా నాయకుడు కుక్కల విద్యాసాగరు నిరాకరించాడు పెళ్లి చేసుకోవడానికి. మరి ఈ ఏడాది జనవరిలో, అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆమె నుంచి మరింతగా ఒత్తిడి పెరగడం వలన ఎన్నికల వేళ ఈ వ్యవహారం బయటపడితే తనకు తన పార్టీకి మరింత నష్టం కలిగించే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఆమెను ఎలాగైనా వదిలించుకోవాలని నాటి సకల శాఖ మంత్రి ప్రభుత్వ సలహాదారు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని ఆశ్రయించారు. సెటిల్మెంట్కి వెళ్ళారండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి సెటిల్మెంట్కి వెళ్ళారు. ఈ వ్యవహారాన్ని సెటిల్ చేయాలంటూ ఆయన నాటి విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతి రాణాను ఆదేశించారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలు ఇవ్వడంతో సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి ఆదేశాలు రావడంతో వాయువేగంతో కదిలారు. అంటే షాడో సీఎంగా పేరు పొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి నుంచి ఆదేశాలు రావడం వలన ఇమీడియట్గా యాక్షన్ మొదలుపెట్టారు. మరి ముంబై నటి ఆమె కుటుంబీకులపై విద్యాసాగర్ నుంచి ఫిర్యాదు తీసుకున్నారు. అక్కడ బాధితురాలేమో ముంబై నటి, కానీ విద్యాసాగర్ నుంచి ఫిర్యాదు తీసుకున్నారంట. దాని ఆధారంగా ఆగ మేఘాలపై, అంటే జనవరిలో ఇది ఒత్తిడి పెరిగితే ఫిబ్రవరి రెండున ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో నేరపూరిత కుట్ర, మోసం, ఫోర్జరీ, బెదిరింపు తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. చూడండి, బాధితురాలేమో ముంబై నటి, ఇక్కడ మోసగించినదేమో కుక్కల విద్యాసాగర్ మోసగించాడు. ఆయన ఏం కేసు పెట్టాడు ముంబై నటిపైన అంటే నేరపూరిత కుట్రంట, మోసము, ఫోర్జరీ, బెదిరింపు తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరి అప్పట్లో విజయవాడ డీసీపీగా పనిచేసిన విశాల్ గున్ని ఓ ఏడీసీపీ, ఏసీపీ, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలతో కూడిన బృందాన్ని స్పెషల్ ఫ్లైట్లో, అంటే ప్రత్యేక విమానంలో ముంబైకి పంపించారు. చూడండి ఎంత ఇంపార్టెంట్ అయితే ఒక ప్రత్యేక విమానాన్ని ఉపయోగించి ఏడీసీపీ, ఏసీపీ, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలతో కూడిన బృందాన్ని విమానంలో ముంబైకి పంపించారు. ఏదో ఒక ఆర్థిక ఉగ్రవాదులు అన్నట్టు, ఒక టెర్రరిస్టులు అనే విధంగా వీళ్ళు ప్రత్యేక విమానాన్ని వేసి ముంబైకి పంపించారు. అంతర్జాతీయ ఉగ్రవాదులు, కరుడుగట్టిన నేరగాళ్ల మాదిరిగా సినీ నటిని, ఆమె తల్లిదండ్రుల్ని ఈ కేసులో అరెస్టు చేశారు. చూడండి ఏ స్థాయిలో పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేశారు, తన వ్యక్తిగత సుఖాల కోసం, భోగాల కోసం వ్యవస్థని ఏ విధంగా వాడుకున్నారనే దానికి ఈ కథనము ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తాదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అరెస్టు చేసిన తర్వాత అక్కడి కోర్టులో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్పై విజయవాడకు తీసుకొచ్చారు. కోర్టు వారి ముగ్గురికి రిమాండ్ విధించింది. వారు జైలు నుంచి విడుదలయ్యాక పోలీసులు తీవ్రంగా బెదిరించారు. పెళ్లి మాటెత్తితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. వారితో అంటే ఆ తల్లిదండ్రులు, అదేవిధంగా ఆ నటి కాదంబరి జత్వాని అనే ఆమెతో ఖాళీ వైట్ పేపర్లపై అంటే తెల్ల పేపర్లపై సంతకాలు చేయించుకున్నారు. అప్పట్లో వైకాపా అధికారంలో ఉండడంతో బాధిత కుటుంబం దిక్కుతోచని స్థితిలో ముంబైకి వెళ్ళిపోయింది. ఫిబ్రవరిలో జరిగిన ఈ ఉదంతం ఆరు నెలల తర్వాత ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇది ఒక కథనం. అయితే ప్రముఖ పారిశ్రామికవేత్త జిందాల్ తనని రేప్ చేశాడని ఇదే నటి, ఈ కాదంబరి జత్వాని అని ఈ ముంబై నటి రెండు వేల ఇరవై మూడులో ముంబైలో కేసు పెట్టింది. ఈ విషయం పెద్దదైతే తనకి ఇబ్బంది అని నాడు తనకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న జగన్ వద్దకు వచ్చి చెప్పగా, అంటే ఈ జిందాల్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు, మరి నాడు తనకు సన్నిహితంగా ఉన్న జగన్ వద్దకు వచ్చి చెప్పగా కుక్కల విద్యాసాగర్ని ముందు పెట్టి ఇలా గేమ్ ఆడి మొత్తం ఎపిసోడ్లో పారిశ్రామికవేత్తను తప్పించారని మరో వాదన కూడా ఈ కథనంలో వచ్చింది. చూడండి ఏ విధంగా రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని ఒక నటి వారి తల్లిదండ్రులను సన్నిహితంగా మెలిగిండేది నటీను కుక్కల విద్యాసాగరు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఆమె కేవలం ఐదు లక్షల కోసం విద్యాసాగర్ని పెళ్లి చేసుకోమని చెప్పేసి ఒత్తిడి చేసిందనేసి మరో వాదన ఉంది. For kind of your information, ఈ ముంబై నటి కాదంబరి జత్వాని అనే ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె ముందుగా డాక్టర్గా పనిచేసేవారు. దాని తర్వాత అంటే వాళ్ళ తండ్రి గారు నేవీలో పనిచేసేవారు. దాని తర్వాత రిటైర్ అయ్యాక ఆర్బీఐ మేనేజర్గా పనిచేశారు. వాళ్ళ తాత కూడా స్వాతంత్ర్యాల్లో అంటే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. మరి అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ నటి ఐదు లక్షల కోసము కుక్కల విద్యాసాగర్ని డిమాండ్ చేసిందనే ఉద్దేశంతో కంప్లైంట్ ఇచ్చేసి ఇందాక చెప్పినట్లు ఏ అంటే నేరపూరిత కుట్ర, మోసం, ఫోర్జరీ తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఒక నేరస్తులు, ఆర్థిక ఉగ్రవాదులు, టెర్రరిస్టుల మాదిరిగా పట్టుకోవడానికి ఏ విధంగా అయితే వెళ్తారో ఆ విధంగా ప్రత్యేక విమానాన్ని ఉపయోగించి ఒక పోలీసు బృందాన్ని, ఏడీసీపీ, ఏసీబీ, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలతో కూడిన బృందాన్ని, ఎవరు కాంతి రాణా టాటా ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం. అందుకు ఈ కథనాన్ని ఈనాడు పేపర్లో ముంబై నటిని వేధించిన ఐపీఎస్లు అని చెప్పేసి హెడ్లైన్ పెట్టడం జరిగింది. అసలు వీళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎందుకు అయ్యారా? అసలు సివిల్ సర్వీసెస్ మీదే అభ్యర్థులకు, సివిల్ ఆస్పిరెంట్స్కు చీదరించుకునే పరిస్థితి ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు చూపిస్తూ ఉన్నారు. మరి ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు? వ్యవస్థను కాపాడాల్సినటువంటి, ప్రజా సమస్యల గురించి పోరాడి ప్రజా సమస్యల గురించి నిత్యము పనిచేయాల్సినటువంటి ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు చివరికి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లొంగి కేవలం తన పోస్టింగుల కోసము దిగజారిన వైనం గత ప్రభుత్వ హయాంలో దీనస్థితి ఆంధ్రప్రదేశ్లో చూశాము అని చెప్పేసి ఈ కథనము చెప్పడానికి ఉదాహరణగా ఎటువంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అతిశయోక్తి లేదు. ఇదండి. దయ ఉంచి ఐఏఎస్లు ఐపీఎస్లకి నా ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే, మీరు ఎంతో కష్టపడి చదివి ఈ స్థాయికి వచ్చి ఉంటారు. కేవలం ఒక నాయకుడి మెప్పు కోసము లేకపోతే వ్యక్తిగత కారణాల రీత్యా డబ్బు కోసమో ఇటువంటి పనులు చేయడం అనేది తగదు. ఇది తప్పు, తప్పు, తప్పు అని చెప్పడంలో చెప్పడానికి నేను ఎటువంటి వెనకడుగు వేయను. ఎందుకంటే ఒక భారతదేశ పౌరుడిగా, ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, అతి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసించేటటువంటి వ్యక్తిగా ఇలాంటి సంఘటనలు నేను ఖండిస్తూ మీకు ఐఏఎస్లు ఐపీఎస్లకు ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను. ఇటువంటి చర్యల్లో మీరు మరొక్కసారి పాల్గొనకూడదని నేను మరొకసారి మా మీడియా తరపున, Popcorn Media తరపున కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.